అంటే ఈ ఆర్థరైటిస్ అనేవి ఎక్కువగా ఎవరిలో వస్తూ ఉంటాయి? ఎక్కువ శాతం మనం చూస్తే ఆడవారిలో వస్తుంటాయా లేదంటే మగవారిలో వస్తూ ఉంటాయా?
ఇది చాలా ముఖ్యమైన క్వశ్చన్ అండి. అన్ని ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కూడా ఆడవాళ్ళలో మనం ఎక్కువగా చూస్తాం. ఉదాహరణకి రుమటాయిడ్ చూసినట్టయితే 3 times more common in women. Lupus అని ఇంకో కీళ్ళ వ్యాధి ఉంది, ఇది 9 times more common in women. ఈ లూపస్ని మనం ఎలాగా మనం ఉందని మనం డౌట్ ఎలా పడవచ్చు అంటే, కీళ్ళ నొప్పులు వాపులతో పాటు వీళ్ళకి జుట్టు విపరీతంగా రాలడము, నోట్లో పుళ్ళు రావడం పోవడం, ఎండలోకి వెళ్తే మొహం మీద ఎర్రటి మచ్చలు రావడము, అట్లాగే జ్వరం రావడము, కీళ్ళల్లో నొప్పులు వాపులు, తర్వాత ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా క్రమేపీ ఎఫెక్ట్ అయ్యి రక్తంలో హిమోగ్లోబిన్ లేకపోతే వైట్ సెల్స్, ప్లేట్లెట్స్ తగ్గడం, కిడ్నీలు ఎఫెక్ట్ అయితే లూపస్ నెఫ్రైటిస్ అనే వ్యాధి రావడం, హార్ట్ ఎఫెక్ట్ అయితే మయోకార్డిటిస్ రావడము, బ్రెయిన్ కానీ ఇంకెక్కడ నర్వ్స్ ఎఫెక్ట్ అయితే న్యూరోపతి లేకపోతే ఫిట్స్ రావడం, ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. సో ఇది లూపస్ యొక్క వ్యాధి లక్షణాలు. ఇది ఎక్కువగా ఆడవారిలో చూస్తాం. వయసు సుమారు 15 నుంచి 45 సంవత్సరాల మధ్య వయసు స్త్రీల్లో ఈ లూపస్ అనే వ్యాధి చూస్తాం. దీని మరొక పేరు లూపస్ అని కూడా అంటారు.
ఓకే. సో అట్లాగే సార్, జనరలీ ఆర్థరైటిస్ వచ్చిన వాళ్ళలో, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చిన వాళ్ళకి అంటే కొందరు చెప్తూ ఉంటారు, ఇది అపోహ నిజమో మనకు తెలియదు, దుంపలు తినకూడదు, అంటే పొటాటో కానీ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇట్లాంటివి అవాయిడ్ చేస్తే బెటర్ అని చెప్తూ ఉంటారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇది?
ఇది ప్రత్యేకమైన ఆహార నియమాలు ఏం లేవండి.
ఓకే.
ఉదాహరణకి మీ ఎస్ఎల్ఈ లేదా లూపస్ అంటాం, లేకపోతే రుమటాయిడ్ ఆర్థరైటిస్, లేకపోతే సోరియాటిక్ ఆర్థరైటిస్, ఈ వ్యాధిగ్రస్తులందరికీ కూడా చక్కటి ఆహారం, బ్యాలెన్స్ డైట్ తీసుకోమని చెప్తాం. గౌట్ అనే ఒక రకమైన కీళ్ళ వ్యాధి ఉంది. దీంట్లో యూరిక్ యాసిడ్ ఎక్కువ అవుతుంది మన బాడీలో.
ఓకే.
ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్నా, or maybe in some people genetic reasons, లేకుంటే high protein diet, especially red meat, sea food, ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు వాళ్ళలో యూరిక్ యాసిడ్ ఎక్కువ తయారవుతుంది. యూరిక్ యాసిడ్ ఒక సర్టన్ లెవెల్ కంటే ఎక్కువ ఉంటే మన బ్లడ్లో అది జాయింట్స్లోకి వెళ్ళి గౌట్ అని కీళ్ళ వ్యాధి కాజ్ చేస్తుంది అనమాట. వీళ్ళల్లో మాత్రమే మన ఆహార నియమాలు చెప్తాం. మిగతా కీళ్ళ వ్యాధిగ్రస్తులందరికీ కూడా బ్యాలెన్స్ డైట్ తీసుకోమని చెప్తాం మనం.
ఓకే. అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని ఎలా తెలుస్తుంది మనకు? అంటే ఎట్లాంటి కామన్గా మనకి ఎట్లాంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు మీరు.
So rheumatoid, psoriatic ఒక్కోసారి ఒకదాన్ని ఒకటి మిమిక్ చేస్తాయండి. మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ని ఎలా తెలుస్తుందంటే, ఉదాహరణకి మనం రెండు చేతులు తీసుకున్నట్టయితే రుమటాయిడ్ శరీరానికి రెండు పక్కల వస్తుందన్నమాట. ఉదాహరణకి ఈ తంబ ఎఫెక్ట్ అయితే ఈ తంబ ఎఫెక్ట్ అవుతుంది, ఈ లిటిల్ ఫింగర్ అయితే ఈ లిటిల్ ఫింగరు, ఇక్కడ రైట్ రిస్ట్ వస్తే లెఫ్ట్ రిస్ట్లో వస్తుంది. దీన్ని సిమ్మెట్రికల్ ఆర్థరైటిస్ అంటాం. అంటే శరీరానికి రెండు పక్కల కూడా కీళ్లల్లో నొప్పులు వాపులు వస్తాయి. ఇది టిపికల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్. వీళ్ళకి బ్లడ్ టెస్ట్ చేస్తే ఈఎస్ఆర్ అనేది, సిఆర్పి అనేది ఎక్కువ ఉంటుంది. అట్లాగే కన్ఫర్మేషన్కి రుమటాయిడ్ ఫ్యాక్టర్ సిసిపి అనే బ్లడ్ టెస్ట్ చేస్తాం. ఇవి స్ట్రాంగ్ పాజిటివ్ వస్తాయి. సోరియాటిక్ ఆర్థరైటిస్లో ఎలా ఉంటుందంటే ఎసిమెట్రికల్గా ఉంటుందన్నమాట. అంటే ఉదాహరణకి ఇక్కడ ఎల్బో రావచ్చు, ఇటుపక్క రిస్టు, ఓకే, ఇంకో పక్క నీ, అలాగా దానికి ఇష్టం వచ్చినట్టుగా ఒక ప్యాటర్న్ లేకుండా ఎసిమెట్రికల్గా వస్తుంది. అది స్కిన్ ఇన్వాల్వ్మెంట్ చాలామందిలో స్కిన్ మీద రఫ్గా ప్యాచెస్ ఉండడము, కొంతమంది కనిపించదు, డాండ్రఫ్లా ఉంటుంది, కొంతమందికి దాక్కును కూడా ఉంటుంది.
ఓకే.
ఉదాహరణకి చెవి వెనకాల, లేకపోతే మన ఆర్మ్పిట్స్లోను, గజ్జల్లోను, పిరుదులు మధ్యన, ఈ గ్రాయిన్స్లో, ఇలాగా రకరకాల హిడెన్ ప్లేసెస్లో కూడా ఉంటుంది.
ఓకే. అంటే పెయిన్
వాళ్ళు ఏదో ఎలర్జీ, ఎగ్జిమా అనుకుంటారు అనమాట.
మాత్రమే వస్తుందా సార్? మచ్చల్లా కూడా మనకు కనిపించే ఛాన్సెస్ ఉంటాయి?
యా, స్కిన్ మీద మచ్చలు వస్తాయి, చూడ్డానికి రఫ్గా స్కేలీగా ఉండి ఫిష్ స్కేల్స్లా గోకుతుంటే దురద వస్తుంటుంది అనమాట.
ఓకే. ఓకే.
చాలామంది ఇది ఎలర్జీ అనుకుని నెగ్లెక్ట్ చేస్తారు.
అవును.
అలాగే వీళ్ళల్లో విచిత్రంగా గోళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతాయి, పుచ్చిపోయిన గోళ్ళ కనిపిస్తాయి అనమాట.
ఓకే.
గోళ్ళు విరిగిపోవడం, మీరు చక్కగా గోళ్ళని పరిశీలించి చూస్తే గోళ్ళ మీద ఎవరో ఒక పిన్ పెట్టి పొడిచినట్టు మనకి కనిపిస్తుంది అనమాట.
ఓకే.
సో గోళ్ళల్లో ఈ చేంజెస్ అంటే నెయిల్ డిస్ట్రఫీ అంటాం, స్కిన్ చేంజెస్, కీళ్ళల్లో నొప్పులు, వాపులు, ఇవన్నీ ఉంటే అది సొరియాటిక్ ఆర్థరైటిస్ మనం గమనించాలి.
ఓకే. అంటే జనరల్లీ ఆర్థరైటిస్ అనేవి ఏ ఏజ్ వాళ్ళలో ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారు సార్? ఏజ్తో అసలు సంబంధం ఉంటుందా?
ఏ వయసు వారినా రావచ్చండి, ఏ వయసు వారికైనా రావచ్చు.
ఓకే.
ఆటోఇమ్యూన్ డిసీజ్ యాక్చువల్గా వయసు పెరిగే కొద్దీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
బట్ టిపికల్గా లూపస్ లేదా ఎస్ఎల్ఏ అనుకున్నాం కదా, క్లాసికల్గా అదైతే మాత్రం పీరియడ్స్ వచ్చే టైం అంటే 15 వయసులో ఉన్న బాలికల నుంచి పెద్ద వయసు 45 ఇయర్స్ అంటే మెనోపాజ్ వచ్చే వరకు కూడా ఈ టైంలో 15 to 45 years age గ్రూప్లో లూపస్ అనేది ఎక్కువగా చూస్తాం.
ఓకే.